Hi everyone, welcome to Swarna traditional life. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఎంతో healthy and tasty కారపొడిని తయారు చేయబోతున్నామండి. ఈ కారపొడిని వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం తెలుసుకుందాం రండి. Avisa ginjalu, ధనియాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు, పల్లీలు, కల్లుప్పు, వెల్లుల్లిపాయ రెబ్బలు, చింతపండు, కరివేపాకు. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నామండి. వీటిని దోరగా వేయించుకోవాలండి. ఇవి వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ కారపొడి వాడడం మూలంగా వెయిట్ లాస్ అవుతారండి. బీపీ, షుగరు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ కారపొడి మనకి బాగా హెల్ప్ అవుతుందండి. ఇది చిన్నపిల్లలకి జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుందండి. ఈ అవిసె గింజలు చిట్పట్మనేంత వరకు వేయించుకోవాలండి. వేగిపోయాయి ఇవి. ఇవి ఒక బౌల్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ పల్లీలను కూడా వేయించుకోవాలండి. ఇవి వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పును కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకుని వేయించుకోవాలండి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని వేయించుకోవాలి. అందులోనే ఒక 4 to 5 ఎండుమిర్చిని కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలండి. అందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని చిట్పట్ మనేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ పూర్తిగా వేగిపోయాయండి. మనం ముందుగా చల్లారబెట్టుకున్న అవిసె గింజలు దాంట్లోనే వీటిని కూడా వేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇది కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి ఫస్ట్. అందులోనే పులుపుకి సరిపడినంత చింతపండుని తీసుకోవాలి. 6 to 7 వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకోవాలి.
అందులోనే రుచికి సరిపడినంత కళ్ళుప్పును కూడా వేసుకుని మెత్తగా పౌడర్గా తయారు చేసుకోండి. అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే అవిసె గింజల కారపొడి రెడీ అయిపోయిందండి. ఈ కారపొడిని ఒక గాజు సీసాలో కనుక స్టోర్ చేసుకుంటే 1 మంత్ నిలవ ఉంటుందండి. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 మంత్స్ నిలవ ఉంటుందండి. ఈ కారపొడిలో మనం ఎక్కడ ఆయిల్ యూజ్ చేయలేదు కాబట్టి వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే దీని రుచి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.